పిల్లారా, అందరికీ హృదయపూర్వక వందనాలు. Good morning all of you. మరి ఉదయకాల ధ్యానము కొరకై 123వ సంకీర్తన ధ్యానం చేద్దాం. ఆకాశమందు ఆసీనుడు అయిన దేవా, నీ తట్టు నా కనులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి. అహంకారులు నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చి ఉన్నది. 4వ వచనం, మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. ఉదయకాలం ఆయన కృప కోసం లేదా ఆయన కరుణ కోసం, ఆయన దయ కోసం వేచి ఉండేటువంటి వాళ్ళ యొక్క జీవితాలు ఎంత ఆనందంగా ఉంటాయో, సంతోషంగా ఉంటాయో, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయో ఈ ఉదయకాలం మనం ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ 121వ కీర్తనలో కొండల తట్టు నా కనులెత్తుచున్నాను అన్నటువంటి మరి గొప్ప సేవకుడు, యాత్రా కీర్తనలో ఉన్నటువంటి కీర్తనాకారుడు 122వ కీర్తనలో మందిరం వైపు కనులెత్తుచున్నాను అని తన యొక్క విశ్వాసాన్ని తెలియచేసినటువంటి కీర్తనాకారుడు 123వ కీర్తనకు వచ్చేటప్పటికి తాను ఏమంటున్నాడంటే, కొండల తట్టు చూడటం లేదు, అలానే మందిరం తట్టు చూడటం లేదు, గాను వీటన్నిటికీ పైనున్నటువంటి సృష్టికర్త అయినటువంటి యెహోవా వైపు తన కనులెత్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినాల్లో లోకం వైపు, మనుషుల వైపు చూసి అలసిపోయి ఉన్నటువంటి అనేక మందిని మనం చూస్తున్నాం. వారిలో మనం ఉండటం లేదు. మన దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆయన యొక్క సింహాసనము పరలోకమందున్నది. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నటువంటి యేసు వైపు మనం చూస్తున్నాము. ఆయన దయ కొరకు మనం ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ దినమంతా కూడా మనం చేసేటువంటి దినచర్యలలో ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకుంటుంది. రాత్రంతా కాపాడిన దేవుడు గత కాలమంతా మనల్ని కాచి కాపాడి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి చేతి పనులు చేసుకుంటూ దేవుడిచ్చినటువంటి బాధ్యతలను నిర్వర్తించడానికి శక్తి సామర్థ్యాలను ప్రభు మనకు అనుగ్రహించాడండి. ఈ ఉదయకాలము ఆయన సన్నిధిలో చేరి స్తుతించటం నిజంగా మనకెంతో ఆశీర్వాదకరం. ఈ కీర్తనకారుడు చెబుతున్నటువంటి మూడు విషయాలు ఈ ఉదయకాలం క్లుప్తంగా మనం తెలుసుకుందాం. అవి మన మనసులోనికి తీసుకుందాం. ఆయన తట్టు కనులెత్తుచున్నటువంటి వారి జీవితాలు ఎంత ధన్యకరంగా ఉంటాయంటే, నీ చేతి వైపు నా కనులు ఎత్తుచున్నాను అన్నాడు. నీ చేతి వైపు నేను చూస్తున్నాను అన్నాడు. దాసులు తన కన్నులు తన యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాని చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని అన్నాడు. కానీ చూడబోతున్నవి అని అంటలేదు, చూసాము అంతకుముందు అంటలేదు. చూడబోతున్నవి అంటే కొంతమంది ఇప్పుడు విశ్వాసం లేకుండా తర్వాత విశ్వసిద్దాంలే, తర్వాత చూద్దాంలే, తర్వాత సమస్య వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వద్దాంలే అనుకుంటారు. అది కాదండి. కొంతమంది ఆశీర్వాదాలు పొందిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతారు. వారు ఎలాంటి వారంటే వరాలు ఇచ్చేటువంటి దేవుణ్ణి మర్చిపోయే వరాలు మాత్రమే పొందుకునేటువంటి వారు. మనం అలా ఉండటం లేదు. మనం ఎల్లప్పుడూ మన యొక్క కనుదృష్టి ఆయన సహాయం చేసేటువంటి ఆయన చేతి వైపే చూస్తాం. చిన్న బిడ్డలు తండ్రి చేతి వైపు చూస్తారు, ఎందుకంటే మా నాన్నగారు ఏమైనా తీసుకొస్తున్నాడేమో నాకు ఇవ్వటానికి అని. అలానే చేయి చాలా ముఖ్యమైనటువంటిదండి. అన్నిట్లో కూడాను శరీర అవయవాల్లో అన్నిటికీ ప్రాధాన్యత ఉంది. కానీ చేయి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. It will be a helping hand. ఇతరులకు సహాయం చేయటానికి, ఇతరులకు ఇవ్వటానికి, దేవుని వైపు మనం ప్రార్థించటానికి దేవుడు మనకి రెండు చేతులు ఇచ్చాడు. సో మనం ఎవరి వైపు చూడాలంటే యెహోవా హస్తము వైపు మనం చూడాలి. బైబిల్లో అనేక స్థలాల్లో యేసు ప్రభుకి దేవుని బాహు అని పేరు ఉంది, యెహోవా హస్తము అని పేరు ఉంది. ఆయన దక్షిణ హస్తము నన్ను ఆదరించెను అని ఉంటుంది. కాబట్టి హస్తము అంటే సహాయము చేసేటువంటిది. ఆ హస్తం వైపు ఎవరైతే చూస్తారో, దేవా ఈ ఉదయకాలము నీ హస్తం వైపు చూస్తున్నాను, ఆశతో చూస్తున్నాను, నిరీక్షణతో చూస్తున్నాను, నీ సహాయము నాకు దయచేయి, నీ దీవెన నాకు దయచేయి, నీవు ఏమి ఇవ్వాలనుకుంటున్నావో అది నాకు దయచేయి, నా ప్రాణాత్మ శరీరాలకు కావలసినటువంటి ఆహారము, ఆరోగ్యము, శాంతి, సమాధానము నీ హస్తంలో నుంచి నాకు దయచేయి అని చెప్పి మనం ఉదయకాలం ఆయన హస్తం వైపు చూద్దామండి. ఈ లోకం వైపు చూస్తే మనకు ఏ విధమైనటువంటి నిరీక్షణ ఉండదు. ఆయన హస్తము మనకు ఏ విధంగా సహాయపడుతుందంటే, ఆయన హస్తం మీద ఆధారపడినట్లయితే దాసుడు దాసురాలు ఆ హస్తం వైపు చూసినట్లుగా, దేవా నేను నీ హస్తం వైపు చూస్తున్నాను, నీ చేతి వైపు నేను చూస్తున్నాను అన్నాడు.
చేతి ద్వారా ఇచ్చేటువంటి దీవెనలు పొందుకోవటానికి ఆ కీర్తనకారుడు ఎదురు చూస్తున్నాడు. మనం దేవుని యొక్క హస్తం మీద ఆధారపడాలి. నంబర్ 1, మూడు విషయాలు అన్నాను కదా. మొదటిది డిపెండెన్స్ అపాన్ గాడ్స్ హ్యాండ్. దేవుని యొక్క హస్తం మీద ఆధారపడేటువంటి వారికి, ఆయన చేతి మీద ఆధారపడేటువంటి వారికి ఏ మేలు కూడా కొదువు ఉండనే ఉండదండి. The hands of the master provides all that we need. మనకు కావలసిన సమస్తం కూడాను యజమానుడైనటువంటి దేవుని దగ్గర నుంచి మనకు వస్తుంది. మనకేం కావాలి? యేసు ప్రభు చెప్పాడు, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అన్నాడు. మన యొక్క రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండాలనని మనం ప్రార్థిస్తాము. ఆయన హస్తము మీద ఆధారపడాలి, ఆయన చేతి మీద మనం ఆధారపడాలి. ఆయన చేతి నీడలో మనము, మన కుటుంబాలు మరి ఎల్లప్పుడూ కూడాను శుభప్రదంగా ఉంటాయి, ఎల్లప్పుడూ కాపుదలనిస్తుంది. ఆయన హస్తము మనకు తోడుగా ఉంటే మనం ఈ లోకంలో ఎల్లప్పుడూ కూడాను ఏమండి మనం కాపాడబడతాం, భద్రంగా ఉంటాం. యబ్బేజు ఏమని ప్రార్థన చేశాడంటే, నీ హస్తము నాకు తోడుగా ఉండనిమ్ము అని ప్రార్థన చేశాడు. కాబట్టి సంఘ విశ్వాసులమైన మనందరం కూడా ఆయన హస్తము మీద ఆధారపడదాం. రెండోది సబ్మిషన్ లేదా డైరెక్షన్. ఆయన యొక్క చేయి మనల్ని నడిపించేటువంటిది. ఆయన హస్తము మనల్ని చూపిస్తూ ఉంటుంది, నువ్వు ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు. ఆయన హస్తము మనల్ని డైరెక్ట్ చేస్తూ ఉంటుంది. ఆయన హస్తము మీద మనం ఆధారపడినప్పుడు మనకు కావాల్సినవి వస్తాయి. రెండవది, ఆయన హస్తము మనల్ని డైరెక్ట్ చేస్తుంది లేదా దశ దిశను నిర్దేశిస్తుంది. చూడండి, చిన్నపిల్లలు ఇటు రానంగానే వస్తారు తల్లి, ఎందుకంటే తల్లి చేతి వైపు చూస్తూ ఉంటారు. అలానే మనం కూడాను ఆయన హస్తం వైపు చూడాలి అన్నమాట. ఆయన మనల్ని ఎటు నడిపిస్తుంటే ఆయన చూపించిన చేతి డైరెక్షన్లో మనం నడవాలి. ప్రియులారా, హాగర్ అనేటువంటి స్త్రీ ఎలా వెళ్ళిపోతుందంటే ఆయన హస్తం కింద దాటి వెళ్ళిపోతూ ఉంది హూరు అరణ్యంలో. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, వెళ్ళి నీ యజమానురాలు యొక్క హస్తం క్రింద అణిగి మణిగి ఉండు అన్నాడు. కొంతమంది ఆయన చూపించే దారిలో వెళ్లకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన దారిలో వెళ్ళి చాలా కష్టాలు పాలైపోతూ ఉంటారండి. దావీదు అంటాడు కదా, నీ దుడ్డు కర్రయు దండము నన్ను ఆదరించును అన్నాడు. ఆయన యొక్క హస్తము మనల్ని ఆదరిస్తుంది, చక్కటి మార్గంలో మనల్ని నడిపిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని నడిపిస్తుంది. మన మార్గంలో అది ఎప్పుడు కూడా వెలుగునిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఆయన హస్తము వైపు చూసే వాళ్ళకి ఆయన యొక్క డైరెక్షన్ కూడా మనకు అర్థమవుతుంది. మన సొంత జ్ఞానంతో మనం ప్రయాణం చేసినట్లయితే, నిర్ణయాలు తీసుకున్నట్లయితే మనం సమస్యలో పడతాం. కాబట్టి let us see the direction of God's hand. దేవుని యొక్క హస్తము మనల్ని ఎటువైపు నడిపిస్తుందో అలా నడవాలి. మోషే 40 లక్షల మందిని నడిపించాడంటే ఆయన యొక్క హస్తం వైపు లేదా ఆయన యొక్క డైరెక్షన్లో వాళ్ళందరూ నడిచారు. ఈ రోజున మనందరం కూడా నీ ఉదయకాల సమయం, యేసయ్యా నీ హస్తమే నాకు సమస్తాన్ని అనుగ్రహిస్తుంది, నీ హస్తమే నన్ను నడిపిస్తుంది అనే ఆయన మీద ఆధారపడి ఆయన హస్తం వైపు మనం చూద్దాం. మూడవది ఏంటంటే ఆయన హస్తము మనకు క్రమశిక్షణను నేర్పిస్తుంది. దారి మళ్ళీ ప్రక్క మార్గంలో వెళ్ళినప్పుడు, లోకం వైపు మనం చూసినప్పుడు, సమస్యల వైపు చూసి దేవుని నుంచి దూరం అవుతున్నప్పుడు ఆయన హస్తము మనల్ని శిక్షించేదిగా ఉంటుంది. యెహోవా నీవు నన్ను శిక్షించిన యెడల నేను చనిపోను, కానీ నేను బాగుపడతాను అంటాడు కీర్తనాకారుడు. ప్రియులారా, వింటున్నారా? ఈ హస్తం వైపు ఉదయకాలమునే మనం చూస్తున్నాం కాబట్టి దాసుడు దాసురాలు ఆయన హస్తాన్ని చూసినప్పుడు ఆయన హస్తంలో నుంచి వచ్చేటువంటి ఈ మూడు ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. డిసిప్లైన్ లేకపోతే ఏమవుతుంది? చిన్నపిల్లలు చూడండి, కొంతమంది తప్పు మార్గంలో వెళ్ళేటప్పుడు తండ్రి కర్ర తీసుకోగానే గబక్కన వచ్చి కాళ్ళ మీద పడతాడు. ఎందుకంటే మా నాన్న నన్ను కొడతాడు అని. ఏమండి, నిజానికి తండ్రి కొట్టేటువంటి వాడు కాదు, బిడ్డకు తెలుసు తండ్రి నన్ను డిసిప్లిన్లో పెడుతున్నాడే కానీ నన్ను కొట్టడు అని. కర్ర ఎప్పుడైతే తండ్రి పట్టుకున్నాడో కొడుకు ఏం చేస్తాడు? మంచి కొడుకు ఏం చేస్తాడండి? వెంటనే వచ్చి తండ్రి కాళ్ళ దగ్గరికి వచ్చి, నానా నన్ను క్షమించు, సారీ అని చెబుతాడు. మనం అలా ఉండాలి. కొంతమంది పిల్లలు రెబలియస్ చిల్డ్రన్ ఉంటారు, కొంతమంది ఆటకాయ పిల్లలు ఉంటారు. కర్ర తీసుకున్నా సరే పరిగెత్తుతున్న వాళ్ళు తండ్రి దగ్గరకు రారు. అప్పుడు తండ్రికి కోపం ఎక్కువ అవుతుందండి. ఏంట్రా వీడు నా డిసిప్లిన్ కింద రావట్లేదు, చెడు మార్గంలో వెళ్తున్నాడు, అయినా సరే నేను కర్ర తీసుకున్న భయం లేదని చెప్పి 2 అడుగులు ముందుకేస్తే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు అనుకోండి, తండ్రి యొక్క శిక్షణలో నుంచి పారిపోవాలని తండ్రి అవుతుందండి, కోపం ఇంకా ఎక్కువ అయ్యి వాడు ఎంట పరిగెత్తుతూ ఉంటాడు. వాడు ఎంత దూరం పరిగెత్తితే అంత కోపం ఎక్కువ అవుతుంది. ఒక దెబ్బ పడాల్సిందల్లా పోయి 10 దెబ్బలు పడతాయి. ఎరా నా మాట వినవా అని. చూడండి, ఒక్కోసారి మన జీవితాల్లో కూడాను దేవునికి దూరం అవుతూ ఉంటే దేవుడు మనల్ని తన హస్తంతో పిలుస్తూ ఉంటాడు, రా నా మార్గంలోకి రా, టైం అయిపోతుంది, లోకము దాని యొక్క ఆశలు గతించిపోతున్నాయి, నేను త్వరగా రాబోతున్నాను, ఏదో తాత్కాలికంగా ఈ లోకంలో నువ్వు జీవించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను ఏర్పాటు చేశాను, నీకు ఆహారం ఇచ్చాను, వస్త్రాలు ఇచ్చాను, మంచి కుటుంబం ఇచ్చాను, మంచి భార్యను భర్తనిచ్చాను, ఇవన్నీ కూడాను ఈ లోకంలో నా బిడ్డగా నీకు రావాల్సిన వనరులన్నీ నేను ఇచ్చాను, కానీ ఇవి శాశ్వతమైనవి కాదు, నేను రాబోతున్నాను. ప్రియులారా, ఈ రోజున మనం చూసినట్లయితే ప్రభు రాకడకు అన్ని రకములైనటువంటి సూచనలు జరుగుతూ ఉన్నాయి. మత విద్వేషాలు పెరిగిపోతున్నాయి, కలహాలు పెరిగిపోతున్నాయి, ఎక్కడ చూసినా శాంతి లేదు, కుటుంబాలలో నెమ్మది లేదు. ఏమండి, అసూయలు, ద్వేషాలు, కలహాలు, భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు తగ్గిపోతున్న రోజుల్లో మనం ఉన్నాం.
ఇవన్నీ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు. అక్రమము విస్తరించుట చేత మనుషులలో ప్రేమ చల్లారిపోతుందండి. కాబట్టి యేసయ్య యొక్క ప్రేమను గుర్తెరిగినటువంటి మనం ఆయన శిక్షకు కాకుండా ఆయన ప్రేమకు మనం నోచుకునేవారిగా, ఈ ఆయన యొక్క హస్తము ఏదైతే మనల్ని క్రమశిక్షణలో పెట్టిద్దో ఆ హస్తాన్ని మనం చూద్దాం. Let us see the hand of God. దేవుని యొక్క హస్తాన్ని మనం మూడు లాభాలు నేను చెప్పాను. మొట్టమొదటిది, ఆయన హస్తము మనకు కావాల్సిన సమృద్ధి అయినటువంటి సమస్త దీవెనలు ఆయన హస్తం ద్వారా మనకు అందిస్తున్నాడు ఈ ఉదయకాలం. రెండవది ఏంటంటే ఆయన హస్తము మనల్ని నడిపిస్తుందండి, డైరెక్షన్ ఇస్తుంది. బిడ్డ అటు వెళ్ళొద్దు. ఒకసారి అండి నేను కటక్ వెళ్దాం అనుకున్నాను, కానీ దారిలో దిగాలనుకున్నాను. నేను కుర్దా రోడ్లో దిగి ఇటు వచ్చి పలకరించి మరియమ్మ గారిని, ఎందుకంటే అగస్టిన్ గారు ఉన్న టైంలో నేను ఇక్కడికే వచ్చేవాడిని, అంటే ఓల్డ్ చర్చికి వచ్చేవాడిని. అమ్మగారిని పలకరించి ఎలా ఉన్నారో ఏంటో చూసి ఇక్కడ విశేషాలు తెలుసుకొని ఒక పూట ఉండి వెళ్దాం అనుకున్నాను. ట్రైన్లో అడుగుతుంటే సార్ ఇక్కడ దిగి మళ్ళీ మీరు టికెట్ తీసుకోవాలి, టికెట్ తీసుకొని మళ్ళీ ఎక్కాలి. ప్రతి సంవత్సరం కటక్ వస్తానే ఉన్నాను. కటక్, సంబల్పూరు అటు పైన ఉన్న అగస్టిన్ గారు పరిచయం చేసిన ప్రాంతాలన్నీ కూడా దేవుని కృపను బట్టి ఆయన నాకు అప్పగించిన పనిని నమ్మకంగా నెరవేర్చడానికి గత 25 సంవత్సరాలుగా దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. నెక్స్ట్ మంత్ కేరళ వెళ్ళనై ఉన్నాను. ఎందుకంటే అప్పుడు నాకు అనిపించింది మళ్ళీ నేను ట్రైన్ మిస్ అవుతానేమో కటక్ వెళ్ళటానికి అని చెప్పి, ప్రభువా నీ చిత్తమే నెరవేరును కాక. మళ్ళీ కటక్ వెళ్ళాను. ఒకరోజు మీటింగ్లో వాక్యం చెప్పాను. నెక్స్ట్ డే దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది, వెళ్ళు వెళ్ళు అని. అప్పుడు వెంటనే ఉదయకాలం బయలుదేరి అక్కడున్న బ్రదర్ని తీసుకుని బస్ స్టాండ్కి వచ్చి ఇక్కడికి వచ్చాను. ఆయన ఆత్మ నడిపింపులో వచ్చినప్పుడు ఇక్కడ రాగానే మరి పాస్టర్ కరుణాకర్ గారు, మరియమ్మ గారు నన్ను ఎంతో ప్రేమతో అగస్టిన్ గారిని బట్టి, దేవుని ప్రేమను బట్టి నన్ను మరి వాళ్ళు స్వీకరించారు. నాకు ఎంతగానో దేవుని యొక్క ప్రేమను చూపించారు. మీ మధ్య ఈ రోజున వాక్య పరిచయం చేయటానికి దేవుడు సహాయం చేశాడు. ఆయన నడిపింపులో మనం ముందుకెళ్తా ఉంటే చాలా అపాయాలు తప్పిపోతాయి. పరిశుద్ధాత్మ నడిపింపులో మన జీవితాన్ని నడిపించేటువంటి దేవుడు. అందుకనే కీర్తనాకారుడు అంటున్నాడు కదా, దాసి దాసురాలు నీ హస్తం వైపు చూసినట్లుగా నేను నీ హస్తం వైపు చూస్తాను ప్రభువా. There is a desire and dependence. మూడోది ఏంటంటే డిసిప్లిన్. మనం ఆయన ఎలా నడిపిస్తే అలా నడపాలి. ఇప్పుడు నేను చెప్పిన చిన్న సాక్ష్యం, ఇలాంటి చాలా సాక్ష్యాలు నేను నా జీవితంలో నా 21 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా అంగీకరించాను. తర్వాత ఇప్పుడు దాదాపు 60 సంవత్సరాల వయసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అగస్టిన్ గారి యొక్క అండి డిసైపుల్షిప్లో ఆయన నాకు మెంటర్గా ఉండటం వలన ఈ రోజున అఖిల భారత సువార్థికుడిగా గుంటూరు పట్టణంలో మరి సంఘాన్ని స్థాపించి, అగస్టిన్ గారు నేను స్థాపించిన సంఘమే, ఆ సంఘం ద్వారా ఇప్పుడు ఈ సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాను. కాబట్టి మీ జీవితాల్లో కూడా దేవుని యొక్క కృప, ఆయన హస్తం వైపు చూసినప్పుడు దేవుడు మనలందరినీ కూడాను చక్కటి మార్గంలో నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.